భక్తుడు ఎప్పుడైనా సరే, భక్తుడు భక్తిపరురాలు ఎప్పుడైనా సరే మందిరంలో దేవుని కనపడడానికే, దేవుని మందిరంలో దేవుడు నన్ను చూడాలనే ఆశపడతా ఉంటారు. భక్తిహీనులు అనుకోండి, మందిరంలో కనబడాల్సిన అవకాశం వచ్చినా, మందిరంలో సమయాన్ని గడపాల్సిన అవకాశం వచ్చినా తప్పించుకుంటారు. భక్తిహీనులకు ఉండే లక్షణాలు ఇవి. మందిరానికి వెళ్దామంటే సాకులు చెప్తారు. మందిరానికి రమ్మని పిలిస్తే సాకులు చెప్తారు. తోటి విశ్వాసులు పిలిచినా, సేవకులు పిలిచినా ఏ ఒక సమాధానం చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. భక్తిహీనులకు ఉండేటువంటి అలవాట్లు ఇవి, భక్తిహీనులకు ఉండేటువంటి మనస్తత్వం ఇది. కానీ దావీదు దగ్గరికి వచ్చి దావీదుతో జనులు అన్నారు, మందిరానికి వెళ్దాం, దేవుని మందిరానికి అంటే వెంటనే సంతోషపడ్డాడంట. ఎందుకంటే తాను ఆత్మీయుడు కాబట్టి, తాను భక్తిపరుడు కాబట్టి.